Praise lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మిమ్మును మీ కుటుంబాన్ని దీవించును గాక. నిన్న నూతన సంవత్సరంలో దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని ఆరాధించారా? నూతన వాగ్దానాలతో ప్రభు నింపాడని మేము నమ్ముతున్నాం. మిమ్మును మీ కుటుంబాన్ని నూతన ఆశీర్వాదాలతో ప్రభు నింపును గాక. ఆమేన్. ఈరోజు వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. తొంభై ఒకటో కీర్తన పదహారో చరణం. దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. ఆమేన్. దీర్ఘాయువు చేత అతన్ని నేనేం చేస్తానంటే తృప్తిపరుస్తాను. ఆయన తృప్తిపరిచే దేవుడు దీర్ఘాయువు చేత. ఈ నూతన సంవత్సరంలో ఈ రెండు వే రెండు వేల ఇరవై ఐదు రెండవ తారీఖు ప్రభు నీతో మాట్లాడుతున్న వాగ్దానం ద్వారా ఏం మాటలు మాట్లాడుతున్నాడంటే, దీర్ఘాయువు చేత అతన్ని నేను తృప్తిపరుస్తాను, నా రక్షణను అతనికి చూపిస్తాను. ఆమేన్. ఆయన రక్షణ నా ప్రభు మీకు చూపించునుగాక. చూడండి, దీర్ఘాయువుతో నా ప్రభు మిమ్మల్ని ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు. దీర్ఘాయువు, సంపూర్ణమైన ఆయు, ఆయుష్కాలం దేవుడిచ్చినదేనండి. చూడండి, ఆయన జీవ మరణాలు యెహోవా వశమైనవి. ఆయన ఏదైనా చేయగలుగుడు, చేస్తాడు, సమస్తము చేయగలిగే దేవుడు ఆయన. అందుకే అంటున్నాడు చూడండి, నేను అతని ఆయుష్ను అతని అతని దీర్ఘాయువు చేత అతన్ని నేను తృప్తిపరుస్తాను. ఎందుకు అంటే అతడు నాకు మొర్రపెట్టితే నేను అతనికి ఉత్తరం ఇస్తాను. ఎందుకు అంటే దేవుడు దేవుణ్ణి అతను ప్రేమించాడు గనుక. నన్ను ప్రేమించిన వానికి ఏ మేలు కొదువు ఉండదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దీర్ఘాయువు చేత ప్రభు మిమ్మును మీ కుటుంబాలు నింపును గాక. మీ కుటుంబాలన్నిటి కూడా దీర్ఘాయువుతో ప్రభు నడిపించును గాక. ఆయన రక్షణ మీకు చూపించును గాక. ప్రతి విధమైన ఏ పని మీద మీరు వెళ్తున్నా దేవుడు రక్షణ కవచమై మిమ్మల్ని కాపాడును గాక. ఆయన కేడెంతో మిమ్మల్ని కప్పును గాక. చూడండి, దీర్ఘాయువు ఇస్తాడండి. అకస్మాత్తుగా మరణాలు మరణాలు చూస్తున్నాం కదా, అకస్మాత్తుగా మరణాలు అనేకులకు జరుగుతున్నాయి. కానీ నీకైతే నా ప్రభు ఈ ఉదయకాన్ని వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే దీర్ఘాయువు నీకు ఇస్తా అంటున్నాడు. దీర్ఘాయువు చేత నిన్ను నీ కుటుంబాన్ని తృప్తిపరచును గాక. దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరుస్తాను. అంత మాత్రమే కాదండి, నా రక్షణ అతనికి చూపిస్తాను. ఎంత మంచి, ఎంత గొప్ప మాటలు కదా. కాబట్టి దీర్ఘాయువు నీకు కావాలి అంటే ఆయన సన్నిధిలో ప్రార్థించు. ఆయన సన్నిధిలో నిత్యము తోడుగా ఆయన ఆయన సన్నిధి తోడొచ్చినట్లుగా నిత్యము ప్రార్థన చేయి. నువ్వు ఎక్కడికి వెళ్తున్నా క్షేమము దేవుని దేవునికి అనుగ్రహిస్తాడు. దీర్ఘాయువు చేత నేను అతన్ని తృప్తిపరుస్తాను అంటున్నాడు.
ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రభు నీకు దీర్ఘాయువు కలుగు చేయునుగాక. నీ పిల్లల పిల్లలకు దీర్ఘాయువు కలుగు చేయునుగాక. నీ కుటుంబానికి దీర్ఘాయువు కలుగు చేయునుగాక. అతని రక్షణ, దేవుని రక్షణ మీకు చూపించునుగాక. నువ్వు చూతూ కాక. ఆమేన్. ఆయన రక్షించేవాడండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన రక్షణ ఎలా ఉంటుందంటే, ఆయన బాహువు నీ మీద చాపి నిన్ను కాపాడుతాడు. ఏటగాని ఉరి నుండి నిన్ను తప్పిస్తాడు. అపవాది కోరలకు నువ్వు చిక్కకున్నట్లుగా దేవుడు నిన్ను తప్పిస్తాడు, రక్షిస్తాడు, కాపాడుతూ వస్తాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ రెండవ తారీఖు ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానము, నిన్ను నీ కుటుంబాన్ని దీర్ఘాయువు చేత నింపుతాను. ఒకవేళ నీకున్న బలహీనతను బట్టి ప్రభా ఈరోజు రేపు మరణం అవుతాను బాధపడుతున్నావా? ఎప్పుడు చనిపోతానో తెలియక బాధపడుతున్నావా? అయితే ప్రభు నీతో వాగ్దానం చేస్తున్నాడు, దీర్ఘాయువుతో నా ప్రభు నిన్ను తృప్తిపరచునుగాక. నీ ఆయుష్నంతా కూడా దేవుడు రెట్టింపు చేయునుగాక. ఆమేన్. ఎందుకంటే అతను నువ్వు ప్రేమిస్తే నిన్ను దీర్ఘాయువుతో నింపుతాడండి. నీ కుదరని రోగము నీకేమైనా ఉందేమో, లేక ఎటు తిరగలేక సతమతమైపోతూ చనిపోవాలో బ్రతకాలో లేక నువ్వు బ్రతుకుతున్నావేమో, నా ప్రభు అంటున్నాడు, సహోదరి సహోదరుడా, దీర్ఘాయువు చేత నిన్ను నేను తృప్తిపరుస్తాను. అనుదినము ఆయన అనుగ్రహించే కృప, ఆయుష్కాలము ఆయన అనుగ్రహించే కృపే. కాబట్టి ఆయన కృప లేనిదే, ఆయన ఆయన మనల్ని జీవింప చేయనిదే మనం జీవించలేం. అందుకే ఉదయకాలం మనకు మరొక దినం మనకిచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మరొక సంవత్సరాన్ని ప్రభు మనకిచ్చాడు. కాబట్టి నా ప్రభు అంటున్నాడు, దీర్ఘాయువు చేత అతనిని, నిన్ను, నీ కుటుంబాలను నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన రక్షణ నీకు చూపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన రక్షణ నీ కుటుంబానికి నా ప్రభు చూపించునుగాక. ఆయన రక్షింపనేరుకుండుకు యెహోవా హస్తములు కురచకాలేదండి. ఆయన రక్షించే దేవుడు, ఆయన కాపాడే దేవుడు అండి. కాబట్టి ఈ వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల, మీ జీవితంలో ప్రతి విధమైన ప్రయత్నాన్నిటి పట్ల దేవుని నెరవేర్చి దీవించి దేవుని కృపల ఉనికిల్లో దేవుని వాగ్దానం మనందరి పట్ల నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.